నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, నువ్వు చేతనైతే ముఖ్యంగా నీ వార్డు నువ్వు రాజీనామా చేయి. నువ్వు రాజీనామా చేయి, నీ మీద నేనే నిలబడతా. నిలబడి గెలిచకపోతే నేను మా మా ఇన్ఛార్జ్ బీటెక్ రవి గారు కూడా రాజకీయ సన్యాసం తీసుకుంటాం. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉండి నువ్వు మాట్లాడిన మాట కట్టుబడితే రేపైనా కానీ పూలంగల దగ్గర డిబేట్ కూడా వస్తాము. నువ్వు రాజీనామా చేయాలా? నేనే నీ మీద పోటీ చేసి గెలిచకపోతే మేము పులివెందుల తెలుగుదేశం పార్టీ నుంచి శాశ్వతంగా తప్పుకుంటాం. నేను బీటెక్ రవి గారు కూడా తప్పుకుంటాం. నీకు చేతనైతే రేపు నువ్వు అన్నావు కదా మున్సిపాలిటీ కూడా గెలిచలేడని, చూస్తాం. ఆయన వరకు అవసరం లే, మా మీదనే నువ్వు పోటీ చేసి గెలుచు, రాజకీయ సన్యాసం తీసుకుంటాం. ఇంకొకటి కూడా ఏం చెప్తున్నాను, పదే పదే పులివెందుల్లో అవినీతి ఎక్కువ అయిపోయింది, మట్కా జూదం ఇవన్నీ తెలుగుదేశం వాళ్ళు చేస్తున్నారని కూడా కొంతమంది మీ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఎక్కడ మట్కా జూదం ఎక్కువ అయిపోయిందో మేము చెప్పాలి, మీరు చెప్పాలా? పులివెందుల్లో ఎక్కడ మట్కా జూదం అయిపోయింది? మీ గతంలో మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎందరో మట్కా జూదానికి బానిసలు చేసి మీరు చేస్తే, బీటెక్ రవి గారు ఫస్ట్ గవర్నమెంట్ వచ్చినప్పుడే డిఎస్పి గారిని పిలిచి, సార్ ఈ యొక్క మట్కా పులివెందుల్లో ఉండకూడదు సార్, చిన్న పేద పేద కుటుంబాలు, బేల్దారు పనిచేసేవాళ్ళు, మూటలు మోసేవాళ్ళు కూడా పది రూపాయలు ఇరవై రూపాయలు ఎంత వచ్చినా కానీ వాళ్ళు మట్కా వేసి వాళ్ళ కుటుంబాలు చిందాబందనం అయిపోతున్నాయని చెప్పి డిఎస్పి గారు చెప్తే, ఆయన డిఎస్పి గారు ఈ ఈ ఇప్పుడు ఇప్పుడున్న డిపార్ట్మెంటు డిఎస్పి గారు కానీ, రూరల్ సిఏ కానీ కానీ అర్బన్ సిఏ గారు కానీ ఎక్కడ మట్కా జరిగినా, ఎక్కడ కార్డ్స్ జరిగినా, ఏం జరిగినా కానీ ఈ పార్టీ ఆ పార్టీకి సంబంధం లేకుండా అందరినీ లోపలేసి ఈరోజు కంట్రోల్లో వచ్చిందో లేదో పులివెందుల ప్రజలు తెలుసు, ఆ మట్కా ఆడే వాళ్ళ ఇళ్ళల్లో ఆడవారికి తెలుసు. సంతోషంగా ఈరోజు ఉన్నారు వాళ్ళు. మీ గతంలో మీ మీ చర్యలు చెప్తాం వినండి, ఇంకా మీ బాగోగులు చెప్తాం వినండి. గతంలో మీరు మట్కా వాడి మట్కా లెక్కలతో వాళ్ళు డబ్బులు తగిలినా కానీ డబ్బులు ఇవ్వలేని పరిస్థితుల్లో కూడా మీరు మీరు స్వయంగా మీరు ఈరోజు చెప్పే వరప్రసాదే డేని అనేవానికి పంచాయతీ చేసి పోలీస్ స్టేషన్లో పంచాయతీలు చేసి వాడు అంత డబ్బు కట్టాడు, తగిలినా కానీ మీరు ఎందుకు వేసారు అంత అని చెప్పి మీరే వాళ్ళ నోరు కొట్టిన కాలాలు కూడా ఉన్నాయి. ఆ ఫ్లెక్సీలతోనే, మట్కా ఫ్లెక్సీలతోనే మీ అధినాయకునితో సహా మీకు కొంతమంది మీకు సంబంధించిన లీడర్ల ఫోటోలు కూడా వేసి పులివెందుల్లో తిరిగిన కాలాలు లేవా? ప్రజలు ఎవరు నమ్మరు. మీరు ఎంత చెప్పినా ముందు ముఖ్యంగా మీ నాయకుడు చెప్పే మాటలే నమ్మలేక మీరు చెప్పే మాటలు ఏమి నమ్ముతారు? ఎవరు నమ్మే స్థితిలో లేరు. కాకపోతే ఒకటే చెప్తున్నాము, చిత్త నిజంగా చిత్తశుద్ధి ఉంటే వరప్రసాద్ గారిని ఒకటే అడుగుతున్నా, మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాం, నీకు నిజంగా నువ్వు నీ చిత్తశుద్ధి ఉండి తెలుగుదేశం పార్టీ ఏమి గెలిచలేదని నువ్వు అంటున్నావు కదా, ఇప్పుడు కూడా మళ్ళా సవాల్ ఇస్తున్నాం, నువ్వు రాజీనామా చెయ్యి, నీ వార్డులోనే నువ్వు పోటీ చేయి, మేము పోటీ చేస్తాం.
ఇచ్చినాకే అది ఇంకా ఆరు లక్షలు.
గెలిచకపోతే నేను బీటెక్ రవి గారితో సహా తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి.